హాయ్ friends, నేను మళ్ళీ ఒక స్టోరీ చెప్తామని మీ ముందుకు వచ్చాను. నా దగ్గర మైక్ లేదండి, నాకు ఎడిట్ చేసేది కూడా రాదు. ఎలా తీసానో నేను అలాగే మీకు పెడతాను. అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఎలా పెరిగానో మీకు చెప్పాను కదా. ఇంకా చిన్న ఏజ్కే నేను పెళ్లి చేసుకున్నాను. మాది లవ్ మ్యారేజేనండి. మా ఆయన నన్ను ఇష్టపడ్డాడు. పెద్దవాళ్ళతో అడిగిస్తే మా డాడీ ఇవ్వలేదు. నన్ను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళి కాకముందు నుంచి బాగా హ్యాపీగా పెరిగినాం కదా. పెళ్ళి అయినాక ఇంక నాకు కష్టాలు స్టార్ట్ అయినాయి. డబ్బు విలువ, మనుషుల విలువ, ఆకలి విలువ, అప్పుల విలువ పెళ్ళి అయిన తర్వాత నాకు అన్నీ తెలిసినాయి. అంతకుముందర నాకు ఏమీ తెలియదు. డాడీ బాగా కష్టపడి తెచ్చేసేవాడు కదా, నాకు తెలియదు అనమాట. పెళ్ళయింది. ఫస్ట్ ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది. నేను వంట రాదు, ఇంట్లో ఏం నేర్చుకోలేదు. వాళ్ళలో నేను అస్సలు అడ్జస్ట్ కాలేకపోయినా. నేనే ఒక 1 ఇయర్ దాకా ఉన్నాను. మా ఆయన్ని పిలుచుకొని నేను బయటకు వచ్చేసిన. వాళ్ళలో నేనే ఉండలేకపోయినా, వాళ్ళతో అడ్జస్ట్ కాలేక. ఒక వాళ్ళలో మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నట్లే ఒక ప్రెగ్నెన్సీ పోయింది. తర్వాత మళ్ళీ మేము సపరేట్ వచ్చినామన్నా కదా. సపరేట్ వచ్చేకముందే పాప కడుపులో పడింది. పాప 5 మంత్స్ ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను. కాన్పు అయ్యే వరకు ఇక్కడే మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. తర్వాత ఉన్నా కదా, మళ్ళీ పాప 5 మంత్స్లోనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక 1 మంత్ ఉన్నాను. పాపని ఎత్తుకొని బయటికి వెళ్ళిపోయినాం అనమాట. మాకు హౌసు ఏమి ఎవరు ఇవ్వలేదన్నమాట. కొద్ది రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఎక్కువ రోజులు ఉండలేం కదా. మా ఆయన్ని పిలుచుకొని బయటికి వెళ్ళాను. అమ్మే ఒక తపెలను, 2 ప్లేట్లు, చొమ్ము ఇచ్చి పంపించింది. ఒక 300కు రెంట్కి తీసుకున్నాము. పాపకి అక్కడే పేరు పెట్టినాను. పాప పేరు మహేశ్వరి, కానీ కుట్టి అని పిలుస్తాము. ఆ ఇంట్లో మా ఆయనకి నాకు సేమ్ ఏజే, పెద్ద ఏజ్ గ్యాప్ ఏం లేదు. మా ఆయన పనికి వెళ్తాడు కదా, మాకు ఎలా సంసారం చేసుకోవాలో తెలీదు. ఇద్దరు బాగా గొడవ పడేవాళ్ళము. అట్లా కొద్ది రోజులు ఉన్నాము. మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినాము, అక్కడ ఉండలేక. వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉన్నాను, మళ్ళీ బయటకు వచ్చేసినాము. వాళ్ళ దగ్గర మళ్ళీ నేను అడ్జస్ట్ కాలేకపోయినా. బయటకు వచ్చినాము. చిన్న అమ్మ వాళ్ళ రేకుల షెడ్ ఉందా, ఆ ఇంట్లో పోయినాక మళ్ళీ ఇంకా కొన్ని ఉండే సామాన్లు. అప్పుడు కట్ల పొయ్యే, స్టవ్, కిరసనాయిల స్టవ్ ఉండే.
మా బావ ఒక 500 ఇచ్చి తపెళ్ళును ఏంటివన్నా కొనుక్కోమ్మా ఇంట్లో కానీ ఈ డబ్బులు ఇచ్చినాడు. దాంట్లోకి నేను తీసుకున్నాను కొన్ని వంట సామాన్లకి. చాలా చాలా కష్టాలు అసలు పిల్లలకి బట్టలు తీసి ఇచ్చే స్తోమత కూడా లేదు మాకు. చాలా ఇద్దరికీ తెలియదు. మా ఆయన పనికి వెళ్ళేవాడు, నేను ఇంటి దగ్గర ఉండేదాన్ని. ఇద్దరు చిన్నపిల్లలే కదా, బాబు బాగా గొడవ పడ్డామా, గొడవ పడేవాళ్ళం మేమైతే చిన్న చిన్న దానిలకే, పెద్ద దానిలకు కూడా కాదు. అట్లనే మా ఆయన మంచోడు కదంటే మంచోడే, ఏమంటే కొంచెము డ్రింక్ చేస్తాడు, దానివల్ల ఇష్యూలు వస్తాయి మాకు. ఆ డ్రింక్ వల్లే ఇష్యూలు వచ్చేది మాకు. పర్సనల్గా అయితే ఏ ఇబ్బంది లేదు, ఇప్పటికైతే దండిగా ఇబ్బందులు ఉన్నాయి. ఒకరోజు మా ఆయనతో నేను గొడవ పడినాను. గొడవపడి అక్కడ ఇంట్లో ఏదో తాగిన, బాబు ఇంకా పాలు తాగుతున్నాడు, తాగినాను. ఇంకా నేను పడిపోయినా బాబును పాపను వదిలేసి. అయితే బాబు ఉంటే ఒక 1 ఇయర్ బాబు ఉంటాడు, పాపకు 3 ఇయర్స్ ఉంటాయి. పడిపోయినానా, అమ్మ వాళ్ళు అమ్మ పిల్లలను పిలుచుకుంది, నన్ను పెద్ద ఆసుపత్రికి తీసుకుపోయినారు. తీసుకుపోయి మందు తాగినా కదా, ఇంకా అవన్నీ ముక్కల్లే పెట్టినారు. ఆడేం ముక్కల్లే పెట్టి నరకం. ఎప్పుడే కానీ మనం తెలియకుండా చిన్న చిన్న విషయాలకి అలా చేసుకోకూడదు. నాకు తెలియదు, చిన్న వయసే. పెట్టినారా, బాబు పాలు తాగుతాడని చెప్పా కదా, ఇట్లా మనకు పాలు తాక్కుంటే చెస్ట్ వాపు వస్తాయి కదా, ఒక్కొక్క చెస్టు పెయిన్ వాపులు వచ్చేసినాయి, రెండు చెస్ట్లు. నొప్పికి భరించలేక నేను పడిపోయినా. అంటే మళ్ళీ పెద్ద డాక్టర్ వచ్చినాడు, ఇట్లా గట్టిగా గిచ్చినాడు నెక్కు దగ్గర. ఏమ్మా అంటే చాలా నీరసంగా ఉంది సార్ నాకన్నాను. అక్క నోటితో పాలు పీకి రెండు వైపులా జగ్గులేకి ఉంచిందనమాట, నొప్పి తగ్గుతాయని. అవి 10 డేస్ అయినా కూడా పాలు పోలేదు నాకు. మళ్ళీ ఇంటికి వచ్చినాను. బాబు ఇంటికి వస్తానే మమ్మీ వచ్చిందని పాపం పరిగెత్తి వచ్చి పాలు తాగినాడా. నేను మందు తాగి ఆ బాటలన్నీ పెట్టినారు కదా, బాబు అన్నీ కక్కేసుకున్నాడు అనమాట, ఎన్ని తాగింటే అన్నీ. నాకైతే అన్నీ తిక్క పనులే, పెళ్ళి చేసుకోవడము తిక్క పనే. మమ్మీ డాడీకి అస్సలు ఇష్టం లేదు. పెళ్ళి చేసుకున్నప్పటి నుంచి గొడవలే మాకు. ప్రేమ ఉంది, గొడవలు ఉన్నాయి. ఎందుకో ఏమో మరి మా లైఫే ఇట్లుంది మరి. ఇంకా పాలు అట్లనే బాబుకి మార్పించినాను. కొద్ది రోజులు ఇంకా సపరేట్ వెళ్ళామని చెప్పి వాళ్ళే ఇల్లు ఇచ్చారు. ఆ ఇంట్లో బాబు కొంచెం నడిచేవాడైతేనే వదిలేసి పనికి వెళ్ళేదాన్ని. పనికి వెళ్తూ ఉంటే ఒకరోజు నా దగ్గర ఒక 4000 ఉంటే మా పిన్ని వాళ్ళకు మేకలు ఉన్నాయన్నమాట. వాళ్ళకి ఇచ్చొస్తే కొంచెము మేకలు పెద్దగా అవుతాయి కదా, మనకు పాప ఉంది, ఎప్పుడన్నా దేనికన్నా పనికి వస్తాయని నేను స్నానం చేసి బయలుదేరుతున్నాను. బయలుదేరేటప్పుడు బాత్రూంలో గాజు పగిలిపోయి చేయి కోసుకుంది. చేయి కోసుకున్నప్పుడు రక్తం వచ్చింది. ఉన్నీలని తుడుచుకొని చీర కట్టుకుంటాను. చీర కట్టుకుంటా తాళిబొట్టు మామూలుగా డిస్కో పూసల్లాగా వేసుకున్నాను, తెగిపోయింది. అట్లనే గంటేసుకొని ఊరికి వెళ్ళిన. సోమవారం పోయినా నేను, మంగళవారం ఉన్నా. బుధవారం నైటు ఒక ఫోన్ వచ్చింది నాకు. ఫోన్ ఏమని, మీ ఆయనకి యాక్సిడెంట్ అయింది, నువ్వు తొందరగా రాని. 6 గంటలకు అట్లా వచ్చింది నాకు. ఏమైందంటే ఒక కన్ను ఉందో లేదో అని చెప్పినారు. నాకు అసలు ఇంక ఏం చేయలేని దిక్కు తెలియలే. పిల్లలను పిలుచుకొని ఆ టైంలో బయలుదేరి వచ్చినానా. బస్సులు లేవు ఆ ఊరికి, ఆటోలు అట్లా లేవన్నమాట. మా చిన్నాన్ని పిలుచుకొని వచ్చినాడు. పిలుచుకొని వస్తే మా ఆయన వేరే జతల్లో పోయి ఎలా పడ్డాడో నాకు తెలీదు, పడ్డాడు, కోమాలో ఉన్నాడనమాట. ఎంతంటే చాలా దెబ్బలు తగిలినాయి, ఇంకా బతుకుతాడో బతకడో అనే డౌట్. లేపినా కూడా ఆయన మమ్మల్ని చూసే స్థితిలో కూడా లేడనమాట. ఆయనకు అంత దెబ్బలు తగిలినాయి. ఆయన తను పడిపోయి ఉన్నాడు. చూసినాము, ఏడ్చినాను, ఇంటికి వచ్చేసిన పిల్లలను పిలుచుకొని. ఆడ నన్ను ఉన్నీలేదు, చిన్న పిల్లలే కదా ఇద్దరు, ఇంటికి పోని పిలుచుకొని వచ్చినాను. ఆసుపత్రిలో చేర్చినారు కదా, నాతో డబ్బులు ఒక్క రూపాయి లేవు. అప్పు చేసి వాళ్ళు వేరే వాళ్ళు తెప్పించుకొని చూపించినారు. మా ఆయనకి ఎన్ని 76 కుట్లు పన్నాయి, మోకాలకి, కాలుకి, పాదంకి. ఇక్కడైతే ఇట్లా నుంచి ఇట్లా కుట్లు పన్నాయి. ఈడ తగిలింది. ఈడైతే బండిది క్లచ్ ఉంటుంది చూడండి, ఈడ దూరింది కుట్లు. అసలు ఇంక దెబ్బలంటే చాలా దెబ్బలు. దేవుడు ఏమంటే నాకు ఏదన్నా ఒక మంచి పని చేసినాడంటే మా ఆయన్ని నాకు ఇచ్చిపోవడమే అంతే. చిన్నపిల్లలు మా డాడీ నా కొడుకు చూసినాడా, మా ఆయన పన్నాడని చెప్పినాను కదా, ఆ హాస్పిటల్లో ఒకే ఒక మాట అన్నాడు. ఏమన్నాడు, మమ్మీ డాడీ నువ్వు చెప్పిన మాట వినకుండా పోయి పన్నాడు కదా మమ్మీ అన్నాడు. ఇంకా నాకు ఏం చెప్పాలో కూడా తెలియలేదు. నేను ఏడ్చుకొని పిల్లలు ఇద్దరిని పిలుచుకొని ఇంటికి వచ్చేసిన. ఇంటికి వస్తానే ఇంకా అప్పు తెచ్చినారనమాట, వేరే వాళ్ళు తెప్పించుకొని తెచ్చినారని చెప్పాను కదా. వాళ్ళు అప్పుడే పత్రం రాపిస్తామమ్మ నీ పేరు మీద అప్పు అన్నారు. వద్దు, నేను ఒక సేవింగ్స్కి ఒక 70,000 అని ఒక సీటు వేసుకోండి, పాప ఉంది కదా ఎప్పుడైనా యూజ్ అవుతుందేమో అని. ఆ 70,000 1,00,000 రూపాయల సీటు 70,000కి ఎత్తి వాళ్ళకి అప్పు ఇచ్చినారు కదా మనకు వేరే వాళ్ళు, 50,000 వెంటనే నెక్స్ట్ డేనే ఒక 4 డేస్కో 5 డేస్కో కట్టేసిన, నాకు గుర్తులేదు.
కట్టేసినాను. కట్టేసిన ఇంకా మా ఆయన ఒక 15 రోజులకి అట్లా ఒక 1 వీక్ ఉన్నాడు ఆసుపత్రిలో. అన్నీ ఏమంటే బోన్స్ అట్లా ఏమి ఇరగలే, కుట్లతోనే బాగైనాయి. ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను అప్పుడు పనికి వెళ్ళడం స్టార్ట్ చేసిన. నాకేం పని తెలియదు కదా, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడు బయటకు వెళ్ళింది లేదు. ఒకసారిగా బయటకు వెళ్ళిన. ఏం పని ఇట్లా చెనిక్కాయ తొగేకి కానీ అట్లా దాంట్లోకి నాకు వచ్చి రాగే ఆడ పనికాడ పోయి కళ్ళు ఇడిసేదాన్ని. చేతనైన వాళ్ళు ఉంటారు, నేను చేతగాని దాన్ని కదా. అయినా కానీ ఒక అక్క నన్ను తీసుకెళ్ళి నాకు హెల్ప్ చేసింది. అట్లా పిల్లలకు తెచ్చి పెట్టుకునేదాన్ని. మా ఆయన ఒక 20 డేస్ 1 మంత్ దాకా ఉన్నాడు రెస్ట్ తీసుకొని. తర్వాత ఇద్దరం కలిసి కరువు పనికి వెళ్ళాం. పాపం మా ఆయన ఆ కాలుతోనే, కాలుకి చాలా తగిలింది, కాలు పాదంకి 46 కుట్లు అట్లా పడి ఉంటాయి. ఆ కాలుతోనే ఇద్దరు కరువు పనికి వెళ్ళినాం ఫస్ట్. మా ఆయన మళ్ళీ నాతో వచ్చినది. కరువు పనికి పోయి ఇద్దరు పని చేసుకొని అట్లనే రోజుకో పని, నేను ఏ పనికంటే ఆ పనికి వెళ్ళేదాన్ని. మా ఆయన పనికి బాగా వెళ్తాడు, కానీ కొంచెం డ్రింక్ చేస్తాడు, ఇస్తాడు డబ్బులు, అంతో ఇంతో ఇస్తాడు. కొంచెం బయట చెప్పిన వాళ్ళ మాటలు వింటాడు. పెళ్ళాం పిల్లలని బాగా బాధ పెడతాడు మా ఆయనకు తెలియకుండానే. అట్లా అని చూసుకుంటాడు, చూసుకోడంటే చూసుకుంటాడు, కానీ అందరు వినేలాగా నన్ను పిల్లలని ఇబ్బంది పెడుతుంటారు. నాకేమి, నా పిల్లలకి చదువు, నేనున్నా లేకపోయినా పిల్లలకి చదువు అనేది ఉంటే రేపొద్దున వాళ్ళని ఇప్పుడే ఎవరు మాట్లాడారు మా పిల్లలని, అది నాకు తెలుసు. అమ్మ వాళ్ళను అక్క వాళ్ళు ఒక్కటే చూసుకునేది. నా పిల్లలని పుట్టినప్పుడు కానీ పెద్ద అయ్యేటప్పుడు కానీ ఎవరు ఒక 10 రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా లేరు అసలు పిల్లలకి, అది నాకు తెలుసు. అందుకనే మేము ఎంత కష్టపడ్డా కానీ పిల్లల కోసమే. మా ఆయనకు నేను అదే చెప్తా, ఏమని, మనం ఉన్నా లేకపోయినా పిల్లలకు చదువు ఉంటే బతుక్కోగలరు. నువ్వు ఎంతన్నా పని చేయి, ఎవరేం చెప్పిన మాటలు వినొద్దు, మనకి ఎవ్వరు పెట్టరు, మనకు పిల్లలు ముఖ్యము. నాకు కొడుకు కూతురు, నేను ఇష్టంగా అనుకున్నాను. మాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నాయి అన్నీ. మా ఆయన పని చేసి బాగా సంపాదించినాడు, మాకేమి ఇవ్వకుండా మా ఆయన ఉత్త చేతులు బయటకు వచ్చినాడు అనమాట. కానీ దేవుడు ఉన్నాడు. నాకు ఒకటి అంత పెద్ద యాక్సిడెంట్ అయినా మా ఆయన బతికినాడు. దేవుణ్ణి ఒకటే కోరుకుంటా నేను ఉన్నట్లే నా పిల్లలకు ఒక లైఫ్, మంచి లైఫ్, చదువు. నేను ఎన్ని తిప్పలు అప్పులు చేసుకున్నాం ఇప్పుడు కానీ మేము ఉన్నాయి, పిల్లల కోసమే చేసుకున్నాము, తీర్చుకుంటాము కొద్ది రోజులు. కానీ ఇప్పుడు నా కూతురు సెకండ్ ఇయర్ చదువుతుంది, బాబు 9th class.
అట్లా పెంచుకున్నాం. ఇంత పిల్లలు అయినారు, ఎవ్వరు ఒక 10 రూపాయలు ఇయ్యరు. నాకు అదే బాధ. ఇప్పుడు నేను ఉన్నట్లే ఇప్పుడు నా పిల్లలకి ఏం లేదు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫిట్స్ వస్తాయి. ఈ మధ్యన కొంచెము ఈ షివరింగ్ ప్రాబ్లం వచ్చిందనమాట. ఒక 4 ఇయర్స్ నేను పనికి పోతుంటే ఇప్పుడు పని ఒక 5 ఇయర్స్ అయింటుంది. షివరింగ్ ప్రాబ్లం ఉంది. ఎక్కువ ఏది టెన్షన్ పడితే హార్ట్ బీట్ కొట్టుకుంటుంది అనమాట. హెల్త్ బాగాలేదు. ఆ పాపకి ఏం పని రాదు. నా కొడుకు చిన్న పిల్లడే. నేనున్నట్లే మా ఆయనకు చెప్పేది ఒకటే, పిల్లలను మనకి ఎన్నన్నా తిప్పలు ఉన్నాయి, పిల్లలను చదువు అయితే మానిపియద్దు పోతులే, చదువు చూసుకో. మా ఆయన పని బాగా చేస్తాడు, కానీ చెప్పిన మాటలు వింటాడనమాట. మాకు విలువ ఇవ్వకుండా పిల్లలకి ఎవ్వరు పిల్లలకు ఒక 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు లేరు, అది నాకు తెలుసు. ఏమని పెడితే అమ్మ వాళ్ళు అక్క అక్క అక్కే, మాకు ఉండే లేకపోయినా అక్క పిల్లలకి బట్టలు తీసుకొస్తుంది. నేను వాళ్ళ పిల్లలకి ఏం పెట్టను, నాకు అంత స్తోమత లేదు. ఇప్పుడు చదువులకే మా ఆయనకి యాక్సిడెంట్లు, ఆపరేషన్లు, మా ఆయనదే ఉంది మాకు ఖర్చు, వేస్ట్ ఖర్చు అంతా మా ఆయన వల్లే మాకు. ఇప్పుడు పిల్లల్ని బాగా చదువుకున్నారు. పాప ఇద్దరిని ఇంగ్లీష్ మీడియమే. ఇన్ని కష్టాల్లో ఉన్నా కొంచెం బంగారు డాడీ నాకు పెట్టిండే, ఆ బంగారు బ్యాంకులో పెట్టి తీసేది, పిల్లల చదువులకు పెట్టేది, అదే చేస్తున్నాం. ఇప్పటికీ ఆ బంగారు బ్యాంకులోనే ఉంది, ఉన్నీలే ఎప్పుడో ఒకప్పుడు తెచ్చుకుందాంలే అన్నట్టు. ఏమన్నా నా లైఫ్ అయితే నేనున్నట్లే నా పిల్లలకి నా లైఫ్ అనేది సెటిల్ చేయాలనేది నా ఇంటెన్షన్. ఇప్పుడు ఇంట్లో ఉన్నాం కదా, ఇది డాడీ ఇచ్చిండేది. డాడీ పని చేసి, నాకు డాడీకి కొడుకులు లేరు, నేను చిన్న కూతురు. అక్క కోటి కట్టించినాడు ఇల్లు, నా కోటి కట్టించినాడు, ఇద్దరికి కట్టించినాడు. ఇప్పుడు ఈ ఇంట్లో మా డాడీ నా కళ్ళు ఎదురుగానే నా కూతురు ఉండాల. నన్ను బాగా సాకినారు, ఏ కష్టము తెలియకుండా. మేము అసలు ఇంట్లో అమ్మ వాళ్ళు డబ్బుల కోసం అని గొడవ పడిండేది కానీ కొట్లాడుకుండేది కానీ మేము అస్సలు చూడలేదు. అబ్బా పెళ్ళైన ఇంకా నా లైఫ్ అయితే నిజంగా ఎవ్వరికి ఇంత కష్టం రాకూడదు. పక్క వాళ్ళు నాకు పని రాదని చెప్పిన కదా, మా ఆయనకు నేర్పిస్తారనమాట. ఏమని, మీ ఆయన నీ పిల్లాన్ని పనికి పంపి ఇంటి దగ్గర కూర్చొని, నిజంగా చెప్తున్నానండి, చూసాక నేను ఇప్పుడు బాగుండొచ్చు మీకు, కానీ నాకు హెల్త్ పరంగా ఎక్కువ ఏదన్నా కొంచెం ఇంట్లో వదిలినా కానీ హార్ట్ కొట్టుకుంటుందన్నమాట. ఈ చెయ్యి షివరింగ్ వస్తుంది, ఇట్లా పెట్టినాను అనుకో షేక్ అవుతుందన్నమాట. నాకు ఫిట్స్ వస్తాయి. నాకు అసలు ఫిట్స్ వచ్చినాయని కూడా నైట్ టైం నాకు తెలీదు. ఇక్కడ లోపల దవడలు ఉంటాయి కదా, అవి కొరుక్కుంటాను. మళ్ళీ పొద్దున్నే బాగా హెడేక్ వస్తుంది అనమాట. అప్పుడు తెలుస్తుంది నాకు ఫిట్స్ వచ్చినాయని. నాకు ఫిట్స్ వస్తాయి నాకు తెలియదు.
నాకు నా బాధ అంతా నా పిల్లల గురించి. నాకు నా కూతుర్ని నేను ఇష్టంగా కనుక్కున్నాను. నాకు తమ్ముళ్ళు లేరు, నా కొడుకు అంతే ఇష్టం నాకు. ఇప్పుడు నేను ఉన్నట్లే వాళ్ళకు ఒక లైఫ్. మా ఆయన అంత యాక్సిడెంట్లోనూ దేవుణ్ణి ఒకటే కోరుకుంటే, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేదు, ఎవరు మనుషులు విలువ ఇయ్యరు, ఎవరు నా పిల్లల్ని మాట్లాడియ్యరు. నాకు తెలుసా బాధ, నేను పడిన బాధ. నా పిల్లలకి అట్లొద్దు, నేను ఉన్నట్లుగానే వాళ్ళని ఒక స్థాయిలో పెట్టాల. ఈ యూట్యూబ్ అనేది కానీ నా పిల్లల కోసమే స్టార్ట్ చేసిన నేను. వాళ్ళకి నాకు చదువుకొని, మీరు నా ఫ్యామిలీ కాబట్టి నా స్టోరీ చెప్తున్నా. నిజంగా నాకు ఫ్యామిలీ లేదు, అక్కను అమ్మ, కొంచెం తమ్ముళ్ళు కొంచెం కొత్తగా వచ్చినారు ఈ మధ్య నాకు. సొంత తమ్ముళ్ళు కాకపోయినా నన్ను అక్కలాగా చూసుకుంటారు. అట్లా ఏదన్నా కానీ పిల్లలకి అమ్మ వాళ్ళ ఇంట్లో సుఖంగా పెరిగినారనుకో, అత్త వాళ్ళ ఇంట్లో ఎక్కడ లేనిపోని కష్టాలు వస్తాయి. నిజంగా నేను నన్నైతే చాలా బాధ పెట్టినారు. నేను ఎవ్వరికీ ద్రోహం చేయను. నేను ఎవరికైనా నచ్చలేదనుకో నేను వాళ్ళతో మాట్లాడను. నా మైండ్ సెట్ అది. నేను వాళ్ళకి దూరంగా ఉంటాను లైఫ్లో. ఒకసారి నన్ను ఏదన్నా అన్నారనుకో నేను వాళ్ళకి అస్సలు వాళ్ళని లైఫ్లో మాట్లాడేను, నేనే వాళ్ళకి దూరంగా ఉంటా. నాకు ఏదన్నా ఒక మాట అంటే నేను మర్చిపోను. జనాలు ఎట్లున్నారంటే అట్లున్నారు. మా సంసారం లేక నిప్పులు పోసే వాళ్ళు కూడా ఉన్నారు. మా ఆయనకు చెప్పిన మాటలు వింటాడు, మా ఆయనకు తెలియదు అనమాట. చిన్నపిల్లల మైండ్ సెట్. మీరు నా ఫ్యామిలీనే కాబట్టి నా స్టోరీ చెప్దామని మీతో షేర్ చేసుకున్నాను. Thanks అండి నా స్టోరీ విన్నందుకు.